నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో కీరా దోశ. కావాల్సిన పదార్థాలు: కీరా ముక్కలు, పెసరపప్పు, పచ్చిమిర్చి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాల జీలకర్ర వేసుకోవాలి. చిటపటమనాలి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు అందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు దాంట్లో కీరా ముక్కలను వేసుకోవాలి. అందులో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు 20 నిమిషాల పాటు నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకొని కలుపుకోవాలి.
బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టాలి. ఇప్పుడు అందులో కట్ చేసుకున్న చిన్న టమాటాను వేసుకొని కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఒక చిన్న గ్లాస్ నీళ్ళను పోసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ 10 నుంచి 15 నిమిషాల వరకు మూత పెట్టుకోవాలి. అయ్యిందండి పెసరపప్పుతో కీరా దోశ.
ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వింగ్ చేసుకున్నాను. దీనికి కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకుందాం. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి.